రైతులందరికీ నమస్కారం అండి. Welcome to Rythu Samachara Vedika. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మనము మిరప తోట వేసుకునే ముందు ఎటువంటి ఆర్గానిక్ ఫెర్టిలైజర్ వేసుకోవాలి అంటే చాలామంది రైతులు డిఏపి అని, 20-20 అని, ఇంకా చాలా రకాల ఫెర్టిలైజర్స్ అయితే యూజ్ చేస్తున్నారు, రసాయన ఎరువులు. సో తప్పకుండా మీరు రసాయన ఎరువుల్ని వేసుకోవడం మానేయండి. రసాయన ఎరువులను వేసుకోవడం మానేస్తే మనకు నేల అనేది సారవంతంగా బాగుంటుంది, మనకు పంట దిగుబడి రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. మనకు ఈ ఫెర్టిలైజర్ రసాయన ఎరువులు మోతాదు మించి వాడుతున్నారు చాలామంది రైతులు. అంటే వాడుకోవాలి, బట్ మోతాదు మించి చాలామంది రైతులు వాడుతున్నారు. అందుకే మనకు సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఈ తెగుళ్ళ సమస్య ఎక్కువగా రావడం జరుగుతుంది. సో రసాయన ఎరువులు మనకు ఆ మోతాదు మించి వాడకూడదు. చాలామంది రైతులు అంటే మనకు ఈ రసాయన ఎరువులు ఏ విధంగా అంటే మనకు బాడీలో ఏమైనా పెయిన్ వస్తే మనకు పెయిన్ కిల్లర్ వేసుకుంటాం కదా. సో ఆ పెయిన్ కిల్లర్ వేసుకున్నా కానీ ఏంటంటే మనకు రిలీఫ్ అవుతుంది, ఆ పెయిన్ అనేది రిలీఫ్ అవుతుంది, తగ్గిపోతుంది. ఈ టాబ్లెట్ బాగా పనిచేసింది అంటే నొప్పి తగ్గిపోయింది అనిపిస్తుంది. సో దాన్ని మనం మెచ్చుకుంటాము. సో ఆ విధంగా ఉంటుంది. అది ఏంటంటే ఒక 5 నిమిషాలు, ఒక గంట పాటు మాత్రమే ఉంటుంది. సో మళ్ళీ ఆ పెయిన్ అనేది మళ్ళీ వస్తుంది. సో ఆ విధంగా మనకు ఆ పెయిన్ కిల్లర్ అనేది మనకు వేసుకున్న వెంటనే దాన్ని మెచ్చుకుంటాము, ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ రసాయన ఎరువు కూడా అంతే. మనము మన పొలంలో మొక్క అధిక దిగుబడి రావడానికి అంటే ఎంత ఎరువులు వేసుకుంటే, ఫెర్టిలైజర్ రసాయన ఎరువులు వేసుకుంటే మనకు దిగుబడి ఎంత పెరుగుతుంది, మనకు అంత ఎక్కువ మనం పంట తీసుకోవచ్చు అనే ఆలోచనతో చాలామంది రైతులు బస్తాలు బస్తాలు వేస్తూ ఉంటారు. సో ఆ విధంగా వేస్తే ఏంటంటే మనం ఒక సంవత్సరం బాగా పండుతుంది. సో మనకు ఇక్కడ పెయిన్ కిల్లర్ ఒక గంట పాటు ఎంత బాగా పనిచేస్తుందో మనకు ఈ రసాయన ఎరువులు వాడితే ఒక సంవత్సరం కాకుంటే 2 సంవత్సరాలు బాగా పండుతుంది. ఆ తర్వాత ఏంటంటే మనకు రసాయన ఎరువులు ఎక్కువగా యూజ్ చేసుకోవడం ద్వారా ఏంటంటే ఆ కెమికల్ ఎక్కువ యూజ్ చేసుకోవడం ద్వారా ఏంటంటే ఆ నేల అనేది సారవంతాన్ని కోల్పోతుంది, నేల దెబ్బతింటుంది. నెక్స్ట్ తర్వాత తర్వాత మనము పంటలు వేసుకుంటుంటే మనకు అన్ని చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటుంది. తెగుళ్ళ సమస్య, విల్ట్ సమస్య, ఈ విధంగా మొక్కలు చనిపోవడము, చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే భూమిలో ఆ కర్బన శాతం లేదు. పూర్తిగా ఆ నేల అనేది కెమికల్స్తో ఎవాపరేట్ అయిపోయింది. అంటే రసాయన ఎరువులు ఎక్కువగా వాడి నేల చౌడుబారిపోతుంది. సో ఆ విధంగా మనకు నేల సారవంతాన్ని కోల్పోతుంది. అప్పుడు మనకు మొక్కకి కావాల్సిన పోషకాలు భూమి నుంచి అందదు. మొక్క బలంగా ఎదగడం అనేది బలంగా ఎదగడానికి ఆస్కారం ఉండదు. మొక్క వేరు వ్యవస్థ బలంగా డెవలప్ అవ్వడం జరగదు. సో ఆ విధంగా అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటుంది. సో తప్పకుండా మనము మిరప మొక్కలు వేసుకునే ముందు మనకు విల్ట్ సమస్య, వేరుకుళ్ళు సమస్య విల్ట్ అంటే వేరుకుళ్ళు సమస్య, అదేవిధంగా తెగుళ్ళ సమస్య, ఇవి రాకుండా మనకు వేరు వ్యవస్థ అంటే నేల నుంచి మనకు అనేక రకాల కీటకాలు ఉంటాయి. సో చేద పురుగులని, నూలి పురుగులని విల్టుకి సంబంధించి. సో ఇవి మన వేరు వ్యవస్థను డ్యామేజ్ చేయకుండా నేలలో మనము ఏం వేసుకోవాలి, అదేవిధంగా మనకు మొక్క ఏపుగా గ్రీనిష్గా మంచి బ్రాంచెస్ వచ్చే విధంగా, వేరు వ్యవస్థ మంచిగా డెవలప్ అయ్యే విధంగా మనము మొక్కలు నాటే ముందు ఏం వేసుకోవాలి. సో వీడియోలో మనం క్లుప్తంగా మాట్లాడుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా మీరు ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా తోటి వారికి కూడా షేర్ చేయండి. మనకు మీరు చేసే లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. సో మిరప పంటలో ఎప్పటికప్పుడు ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి, మనకు తెగుళ్ళ సమస్య రాకుండా, విల్ట్ సమస్య రాకుండా అన్ని రకాల రసం పీల్చు పురుగులు కానివ్వండి, సకింగ్ పెస్టెస్ కానివ్వండి, పై ముడత కానివ్వండి, కింది ముడత కానివ్వండి, సో వీటికి ఎటువంటి కాంబినేషన్ ఇచ్చుకోవాలి, బ్యాక్ టు బ్యాక్ అనేది ఇప్పుడు వీడియోస్ వస్తూనే ఉంటుంది. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉంటే దానికి సంబంధించి కామెంట్ కూడా చేయండి. సో మీరు చేసే కామెంట్ని కూడా వీడియో రూపంలో మీకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా మీ ప్రాబ్లమ్ని అయితే కామెంట్ చేయండి, అదేవిధంగా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మొదట వచ్చేసి మనము మిరప మొక్కలు ఒక మనము నార్మడిలో మన నుంచి మనం పొలంలో మిరప మొక్కలు వేసుకుంటాము. 40 రోజుల తర్వాతనే మనం మొక్కలు నాటుకోవాలి. అంటే మనము నారుమడిలో మనం మొలక శాతం వచ్చేసిన తర్వాత ఒక 6-7 రోజులు మనకు గింజలు చల్లుకున్న తర్వాత మనకు మొలక శాతం వస్తుంది. అప్పటి నుంచి ఒక 40 రోజుల తర్వాత మనము నాట్లు వేసుకోవాలి. సో నాట్లు వేసుకునే ముందు ఏం వేసుకోవాలంటే తప్పకుండా మీరు వేపపిండి వేసుకోవాలండి. సో వేపపిండిలో కూడా కొన్ని రకాలు ఉంటాయి. సో అంటే వేప నూనె తీసేసింది ఉంటుంది, తీయంది కూడా ఉంటుంది. సో ఏది మంచిదంటే మనకు వేప నూనె తీయకుండా ఉన్నది చాలా బలంగా చాలా బాగా పనిచేస్తుంది. వేప నూనె తీసింది కాకుండా తీయంది మనకు ఉంటుంది. వేప నూనె తీయకుండా ఉన్న వేపపిండి మనం వేసుకుంటే చాలా బలంగా పనిచేస్తుంది. మనకు చేదు ఎక్కువగా ఉంటుంది. సో భూమిలో ఉన్నటువంటి చేదు పురుగులు, నూలి పురుగులు అవి వేరు వ్యవస్థను డ్యామేజ్ చేయకుండా వాటిని క్షీణింపజేసే విధంగా మనకు వేపపిండి అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అదేవిధంగా మనకు వేరు వ్యవస్థ మంచిగా డెవలప్ అవ్వడానికి, మొక్క ఏపుగా గ్రీనిష్గా పెరగడానికి, మంచి బ్రాంచెస్తో ఏపుగా పెరగడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది వేపపిండి అనేది. సో తప్పకుండా మీరు 100 to 100%, 100 to 200%, 500% చెప్తున్నాను, తప్పకుండా మీరు మిరప మొక్కలు నాటే ముందు వేపపిండి వేసుకోండి. వేపపిండి వేసుకున్న రైతులు చాలామంది రైతులు ఉన్నారు. సో మీరు చూసి ఈ వీడియో మీరు చూసినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. వేపపిండి వేసుకుంటే మనకు మొక్క ఏ విధంగా ఎదుగుదల వస్తుంది అనేది తప్పకుండా మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే తోటి రైతులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ అవ్వాలి కాబట్టి చెప్తున్నాను. వేపపిండి తప్పకుండా మిరప పంట వేసుకునే రైతులు తప్పకుండా వేపపిండి వేసుకోవాలి. వేపపిండి వేసుకుంటేనే మొక్కకి మనకు విల్ట్ సమస్య రాదు, తెగుళ్ళ సమస్య రాదు, మొక్క వేరు వ్యవస్థ బాగా వస్తుంది, మొక్క ఏపుగా గ్రీనిష్గా పెరుగుతుంది, తొందరగా మొక్క ఎదుగుదల అనేది అందుకుంటుంది. కాబట్టి తప్పకుండా మీరు వేపపిండి చల్లుకోవాలి. ఎకరానికి మీరు ఒక 2 బస్తాలు 3 బస్తాలు వేసుకోవచ్చు. కొంతమంది రైతులు ఏంటంటే మనము మొక్కలు నాటే గుంటలు ఉంటాయి కదా, సో గుంటల్లో ఇంత ఇంత వేసుకొని ఆ మొక్కలు నాటుకుంటూ ఉంటారు. సో కొంతమందికి ఆ ప్రాబ్లం ఉంటుంది, అంటే వేపపిండి వేసుకోవడం మళ్ళీ మొక్కలు నాటడం చాలా ఇబ్బంది ఉంటుంది. చాలామంది రైతులు ఏంటంటే ఒక బ్యాగ్ ఎక్స్ట్రా అయినా పర్లేదు కానీ మొత్తం చల్లుకుంటాను, ఆ తర్వాత కలియ చేసుకుంటాను చాలామంది అనుకుంటారు. సో ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మొక్క నాటే దగ్గర కాకుండా మనం చుట్టుపక్కల కూడా వేసుకున్నాము, సో అవి దగ్గరకు రానియకుండా వాటిని క్షీణింపజేయడానికి అయితే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మొత్తం చల్లుకున్నా పర్లేదు, లేకుంటే మొక్కలు నాటే దగ్గర వేసుకున్నా కానీ పర్లేదు. సో ఆ విధంగా మీరు తప్పకుండా వేపపిండి వేసుకోవాలి. సో దీంతో పాటు మీరు ఇంకా ఏం వేసుకోవాలంటే చెప్పాను కదా భూమండల్ అని, మనకు భూమండల్ అనేది తప్పకుండా యూజ్ చేయండి. అందులో ఆర్గానిక్ కార్బన్ అనేది కలిగి మనకు నేలలో కర్బన శాతం అనేది కలిగి ఉంటే నేల సారవంతంగా ఉంటుంది, మొక్క నేల నుంచి పోషకాలు అందే విధంగా మొక్క తయారవుతుంది. సో తప్పకుండా మీరు ఈ వేపపిండి వేసుకోవాలి. అదేవిధంగా మనకు భూమండల్ అని కలిగి ఉంది. మనకు ఇది ఒక బ్యాగ్ వచ్చేసి మనకు 800 రూపీస్ పడుతుంది భూమండల్ అనేది. ఎకరానికి వచ్చేసి ఒక 3 బ్యాగులు వేసుకోవాలండి. భూమండల్ అనేది చాలా ఎక్సలెంట్ ఆర్గానిక్ ప్రోడక్ట్. మనకు ఇది ఏంటంటే నల్లగా మెత్తగా ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుంది మొక్క ఎదుగుదలకి, అదేవిధంగా వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవ్వడానికి, మొక్క గ్రీనిష్గా రావడానికి, మనకు భూమి నుంచి నేలలో కర్బన శాతం పెంచుకోవడానికి, మొక్క భూమి నుంచి పోషకాలు అంటే నేల నుంచి వేరు వ్యవస్థ ద్వారా మొక్క పోషకాలు గ్రహించే విధంగా తయారు చేస్తుంది అనమాట నేలని. సో ఆ విధంగా మనకు అన్ని రకాల పోషకాలను మొక్కకి అందే విధంగా చేస్తుంది. సో తప్పకుండా మీరు ఈ భూమండలిని వేసుకోండి. అదేవిధంగా తప్పకుండా మీరు 100కి 1000% నేను చెప్తున్నాను, వేపపిండి మాత్రం తప్పకుండా మీరు మొక్కలు నాటే ముందు వేసుకుంటే మీ తోట వేరే లెవెల్ ఉంటుంది, మీ తోట వేరే లెవెల్లో ఉంటుంది. తప్పకుండా మీరు వేపపిండి వేసుకోవాలి. వేపపిండి ఎక్కడ దొరుకుతుంది అంటే మనకు గ్రోమోర్ సెంటర్లో కూడా దొరుకుతుంది. మనకు ఆ వేపపిండి అనేది మనకు ఇందులో కూడా చాలా రకాలు ఉంటాయండి. సో వేసుకున్న తర్వాత ఇది పనిచేయలేదని అనుకుంటారు మీరు. వేపపిండిలో మనకు చాలా రకాలు ఉంటాయి. మనకు గ్రోమర్లో వచ్చేసి మనకు మంచి క్వాలిటీ వేపపిండి వస్తుంది, అది వేసుకోండి, చాలా బాగుంటుంది. మనకు ఆయిల్ తీసింది ఉంటుంది, ఆయిల్ తీయంది ఉంటుంది. ఆయిల్ తీయంది వేసుకుంటే మనకు బెటరు, చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఆయిల్ తీసింది వేసుకునే వాళ్ళు మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎక్కువ బస్తాలు వేసుకోవాలి. సో ఆయిల్ తీసింది ఒక 3-4 బస్తాలు వేస్తే మీరు ఆయిల్ తీయంది ఒక 2 బస్తాలు వేస్తే సరిపోతుంది. ఆ విధంగా పనిచేస్తుంది అనమాట. సో ఈ విధంగా మీరు మొక్కలు నాటే ముందు ఈ విధంగా వేసుకోండి తప్పకుండా. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు చాలామంది రైతులు, నేను సమ్మర్లోనే చెప్పాను, పచ్చి రొట్టె ఎరువుగా జిలుగు కానివ్వండి, అదేవిధంగా జనుము కానివ్వండి, పిండి పెసర కానివ్వండి వేసుకొని చెప్పాను. సో వాటిని ఒక 35-40 రోజుల్లో మీరు రూటోవేటర్ చేసుకొని కలియ చేసుకోవాలి నేలలో. సో ఆ విధంగా చేసుకున్న తర్వాత మీరు దాన్ని నేలను తయారు చేసుకున్న తర్వాత మీరు అంచు తోలడం ఆ విధంగా జరుగుతుంది. ఆ విధంగా మీరు ఈ జిలుగు పిండి పెసర వేసుకున్న వాళ్ళు కూడా మీరు తప్పకుండా వేపపిండి వేసుకోవాలి. సో వేపపిండి వేసుకుంటే మీ తోట వేరే లెవెల్ ఉంటుంది. అది మీకు వేసుకున్న తర్వాత మీకు అర్థమవుతుంది. ఎందుకంటే వేసుకున్న వాళ్ళకి తెలుసు, వేపపిండి వేసుకుంటే మన నేల ఏ విధంగా ఉంటుంది, మనం వేసుకున్న పంట ఏ విధంగా మనకు ఎదుగుదల వస్తుంది అనేది వేసుకున్న వాళ్ళకి తెలుసు. సో అంత బాగా పనిచేస్తుంది కాబట్టి తప్పకుండా మీరు ఈ విధంగా ఆర్గానిక్ పద్ధతిలో ఎక్కువగా వ్యవసాయం చేయడానికి ఇష్టపడండి. ఆ విధంగా చేస్తేనే మన నేల బాగుంటుంది, మనం బాగుంటాం, మన తర్వాత తరాలు కూడా బాగుంటాయి. వాళ్ళు కూడా వ్యవసాయం చేసుకోవాలి.